రామన చందనాలు వెన్నెల జగనన్నకు చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల నన్నకు చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనన్నకు చందనాలు వెన్నెల. ఏమయ్య జగనన్న వెన్నెల, ఏమయ్య జగనన్న జీతాలు పెంచమంటే, ఏమయ్య జగనన్న జీతాలు ఉలుకు పలుకు లేకపోయే, ఉలుకు పలుకు లేకపోయే ఆ బొత్స గారు ఎవరయ్యా, ఆ సత్తా గారు ఎవరయ్యా? మన మంత్రి ఏమైంది, మన మంత్రి ఏమైంది? ఎండలోన మేమున్నాం వెన్నెలా, నువ్వు ఏసీలో కూర్చుంటావు వెన్నెలా వెన్నెలా. రామన చందనాలు జగనన్నకు చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనన్నకు చందనాలు వెన్నెల. కష్టమేమో ఎక్కువాయే, జీతమేమో తక్కువాయే, కష్టమేమో ఎక్కువాయే, జీతమేమో తక్కువాయే, బతుకేమో భారమయ్యే, బతుకేమో భారమయ్యే, చావలేక బతకలేక, చావలేక బతకలేక మా బాధ ఎప్పబోతే వెన్నెలా, మాకు మట్టి ఖర్చులు ఇస్తాడంట వెన్నెలా వెన్నెల. రామన చందనాలు వెన్నెల జగనన్నకు చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనన్న చందనాలు. మా ఓట్లతో గెలిచిన అధికారులకు, మా ఓట్లతో గెలిచిన రాజకీయ నాయకులు, మా ఓట్లతో గెలిచిన రాజకీయ నాయకులు, అధికారులు మా మీద దౌర్జన్యం చేస్తుంటే, అధికారులు మా మీద దౌర్జన్యం చేస్తుంటే మా బతుకులు మార్చమంటూ వెన్నెల, మేము రోడ్డెక్కి కూర్చుంటాం వెన్నెల వెన్నెల. రామన చందనాలు వెన్నెల జగనన్నకు చందనాలు వెన్నెల రామన చందనాలు వెన్నెల జగనన్నకు వందనాలు. వెన్నెల ఒక యాప్ వస్తుంటే నాలుగు యాప్లు పెట్టావు. ఒక యాప్ వస్తుంటే నాలుగు యాప్లు పెట్టావు. పాల తమ్ములు అంటావు, ఎఫ్ఆర్ఎస్ అంటావు, బాత్రూమ్ ఫోటో అంటావు, ఫోటో అప్లోడ్ అంటావు, బాత్రూమ్ ఫోటో అంటావు, బాత్రూమ్ ఫోటో అంటావు. పనికిరాని ఫోన్లు ఇచ్చి, పనికిరాని ఫోన్లు ఇచ్చి నెట్టేమో సరిగా రాదే, నెట్టేమో సరిగా రాదే. అటు తిరిగి ఇటు తిరిగి ఎలాగోగా చేస్తుంటే, ఎలాగోగా చేస్తుంటే ఎందుకొచ్చిన బాధలయ్యా జగను, నువ్వు ఏసీలో కూర్చున్న వెన్నెలా వెన్నెలా. ఎందుకొచ్చిన జగను మాకు నువ్వు వెన్నెలా వెన్నెల రామన చందనాలు, వెన్నెల జగనన్నకు వందనాలు. వెన్నెల రామన చందనాలు, వెన్నెల జగనన్నకు వందనాలు. వెన్నెల కరోనా టైములోన, కరోనా టైములోన ఏ అధికారి రాకపోయే, ఏ సూపర్వైజర్ రాకపోయే, ఏ సీడీఓ రాకపోయే, ఏ పీడీలు రాకపోయే, ఏ పీడీలు రాకపోయే, లబ్ధిదారులకు మేము వెళ్ళి అన్ని సరుకులు ఇప్పించి మేమైతే భయపడక, మేమైతే భయపడక, మేము లేని టైము చూసి వెన్నెల మా తాళాలు పక్కన పెట్టిన వెన్నెల వెన్నెల చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు, వెన్నెల రామన చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు, వెన్నెల రామన చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు. వెన్నెల ఆడుదా ఆంధ్ర అంటే కోట్ల కొలది ఖర్చు పెట్టి, ఆడుదా ఆంధ్ర అంటే కోట్ల కొలది ఖర్చు పెట్టి పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి ఎందుకొచ్చిన ఆట మాకు జగను, మా బతుకులతో ఆడుకోకు జగను జగను. జగనన్నకు వందనాలు, రామన చందనాలు, వెన్నెల జగనన్న వందనాలు, వెన్నెల రామన చందనాలు, వెన్నెల జగనన్న వందనాలు, వెన్నెల రామన్న వందనాలు, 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 వెన్నెల జగనన్న వందనాలు.
A P Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలిని. రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అమర నిరాహార చేస్తున్నటువంటి మహిళలు, అంగన్వాడీలు, అలాగే మూడు నాలుగు వేల మంది రాత్రికి టెంట్లో ఉంటే అర్ధరాత్రి పూట వాళ్ళందరినీ టెంట్ కూల్చేసి కరెంటు తీసేసి ఆ ఆరోగ్యాలు క్షీణించిన వాళ్ళని కూడా అరెస్టులు చేయడం అనేది జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఈరోజు కోటి సంతకాలు సేకరణ చేసాము. ఆ సంతకాలని ప్రభుత్వానికి సీఎం గారికి అందజేయాలని చెప్పి అనుకున్నాం. మొత్తం అంగన్వాడీలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా పోలీసులు అరెస్టులు చేసి చాలా దూరం, ఇక్కడికి వంద కిలోమీటర్ల దూరం కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అయితే మేము అడిగేది ఏమి గొంతెనం కూరలు కోరట్లేదు, వేతనాలు పెంచాలని చెప్పేసి అడుగుతున్నాం. గ్రాడ్యుయేట్ ఇవ్వాలి, తదితర డిమాండ్స్ అన్నింటి మీద మేము ఆందోళన చేస్తామన్నాం. కానీ ప్రభుత్వం అరెస్టులతో ఉద్యమాన్ని ఆపేయాలనుకుంటుంది. కానీ ఎన్ని అరెస్టులు చేసినా ఉద్యమం మాత్రం ఆగదు. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్లు అన్ని కూడా ధర్నా చౌకులుగా మారిని వాళ్ళందరూ అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితులన్నా ప్రభుత్వమే కనుక అక్కడి నుంచి కూడా వాళ్ళని తరలించాలని చూస్తే అందరూ కూడా విజయవాడే వస్తారు. నేను మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తామన్నాం, సోదరిమణులారా, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు, మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరంతా ఇళ్లకు మాత్రం వెళ్ళొద్దు. ఎక్కడైతే అరెస్ట్ అయ్యి ఉన్నారో అక్కడే మీరు నిరసన తెలియజేయండి. కాదంటే మన ప్లాన్ ప్రకారం మన కార్యక్రమం ఉంటది. మీరంతా విజయవాడ తరలి రావాలని, రాని వాళ్ళందరూ కూడా విజయవాడ రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మా ఉద్యమాన్ని అణచాలని చెప్పి తప్పుడు ప్రచారాలు కూడా ఈవేళ పోలీసులు కూడా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. బయట ఈవేళ కొంతమందిని అరెస్ట్ చేస్తూ అంగన్వాడీలని, అమ్మ మీరు ఆందోళనలో ఉండకండి, మీరు డ్యూటీల్లో జాయిన్ అయిపోండి, మీ నాయకులు కోట్ల రూపాయలు వసూలు చేశారని చెప్పారంట. ఈ కోట్ల రూపాయలు దాయమని మేము వాళ్ళకే ఇచ్చాము ఈ పోలీసులకి, కాబట్టి మా మా ఉద్యమ అవసరాలకి ఈ పోలీసులు మళ్ళీ ఆ డబ్బు తెచ్చి మాకు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను నేను. ఇది ఒకటి. మరొకటి ఏంటంటే సిఎస్ గారు ఈవేళ మేము మొత్తం అంగన్వాడీలు అందరినీ తీసేస్తున్నాం, రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాం, ఇరవై వేల మంది జాయిన్ అయ్యారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇరవై వేల మంది కాదు కదా, ఇరవై మంది కూడా జాయిన్ అవ్వనటువంటి పరిస్థితి. వాళ్ళని తీసుకెళ్లి జాయిన్ చేసుకుంటున్నామని సిడి పోలీస్ సూపర్వైజర్లు తప్పుడు ప్రచారం ఇస్తుంటే ఆ తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు గవర్నమెంట్కి ఇస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకటి ఏంటంటే ఈవేళ అతి ఒక ఒక శక్తులు ఏవో ఉన్నాయి అంగన్వాడీలు వెనకాలని చెప్తున్నారు. ఏ శక్తులు లేవు. మా ట్రేడ్ యూనియన్ శక్తులు మూడు సంఘాలు కలిసి ఐక్యంగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం. ఈ సంఘాలు తప్ప మా వెనకాల ట్రేడ్ యూనియన్లు తప్ప మరో శక్తులు లేవు. ఏ శక్తులు ఉన్నాయి? ఈవేళ విశాలమైనటువంటి మద్దతు వచ్చింది అంగన్వాడీ ఉద్యమానికి. దాన్ని చూసి తట్టుకోలేక వెనకాల ఏ శక్తులు ఉన్నాయని చెప్తున్నారు. ఏ శక్తులు లేవు. ఏ శక్తులు ఉన్నాయో తీసుకొచ్చి మాకు చూపించండి, అప్పుడు మేము నమ్ముతాం తప్ప ఏ శక్తులు లేవు. మా శక్తి ఒకటే ఉంది, అది అంగన్వాడీ శక్తి.